హలో అండి, అందరికీ నమస్కారం. ఇది Saturday Sunday 2 days vlog అయితే ఉందండి. సాటర్డే రోజు అయితే చాలా బిజీగా ఉన్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఇక్కడ టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను, సేమియా ఉప్మా. ఇలా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఏమైనా ఎక్స్ట్రా పనులు ఉంటే చేసుకోవాలి కదా. అలా ఈ డే మొత్తం నేను చాలా బిజీగా ఉన్నాను. ఇక్కడైతే ఉప్మా రెడీ చేస్తున్నాను, సేమియా ఉప్మా. ఇక్కడ పిల్లలు లేచేలోపు వాటర్ అయితే పెట్టేశాను. వాటర్ వేడయ్యేలోపు వాళ్ళు లేచేస్తారు. లేచి ఫ్రెష్ అయ్యేలోపు టిఫిన్ రెడీ కావాలి, లంచ్ బాక్స్ రెడీ కావాలి, ఇదే ఉంటుంది హడావిడి. ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళాల్సిన పనులు అయితే ఉన్నాయి చాలా. అవన్నీ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. టిఫిన్ చేసామంటే, పిల్లల్ని స్కూల్ పంపించామంటే కొద్దిగా ఫ్రీ అయిపోతాము. ఇక్కడైతే లంచ్ బాక్స్ కూడా రెడీ చేయాలి. ఉప్మా చేసేసాను, అలాగే వంట అయితే స్టార్ట్ చేసేసాను. అలాగే నేను చేసుకునే పనులు చేస్తూ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. ఇక్కడ పక్కన రైస్ అయితే పెట్టాను. ఈరోజు బెండకాయ కర్రీ, పప్పు అయితే చేస్తానండి. రెండు ఖచ్చితంగా ఉండాల్సిందే లంచ్ బాక్స్లోకి. ఈ విధంగా వంట అయితే స్టార్ట్ అయింది. అలాగే ఫంక్షన్ అన్నాను కదా, ఏంటంటే మా ఆడబిడ్డ వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అండి, వెళ్ళాలి. అది సండే రోజు వెళ్ళాలి. అది ఈరోజు సాటర్డే కాబట్టి ముందు మనం కొన్ని పనులు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణలో ఏంటంటే అంటే అమ్మమ్మ వాళ్ళు అంటే మేనమామగా కొన్ని పనులు ఉంటాయి, మేనకోడలు పెద్దదైతే. అలా ఈరోజు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి రేపు వెళ్తాము. ముందు రోజు పిండి వంటలు చేసుకొని తీసుకెళ్ళాలి కదా, అలా అయితే చేయాలి. అలా చేయాలి అంటే మా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాతే చేయాలి. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఏం చేయనిస్తారండి, వాళ్ళు చేస్తామనేసి మళ్ళీ వాళ్ళు మేము చేసే పనిలో మళ్ళీ వాళ్ళు చేస్తామని సతాయిస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత పిండి వంటలు అయితే స్టార్ట్ చేయాలి. అయితే ఇక్కడైతే రైస్ అయితే వండుతున్నానండి. పిల్లలు లేచి రెడీ అవుతున్నారు. వాళ్ళని చూసుకుంటూ ఇక్కడ స్టవ్ పైన వంట చేస్తూ ఎలా ఉంటుందంటే రన్నింగ్ చేసినట్టుగా ఉంటుంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు అని చెప్తూ ఉంటాను కదా, వాళ్ళని ప్రతిదీ నేనే రెడీ చేయాలి. పెద్ద పాప ఒక్కతే తను రెడీ అవుతుంది. బాక్స్ కూడా అన్నీ ప్యాక్ చేసి పెట్టామంటే వాళ్ళు బ్యాగ్లో పెట్టేసుకుంటారు. చిన్న చిన్న పనులు అయితే చెప్తాను కానీ ఒక్కొక్కసారి అయితే చేసుకోరు వాళ్ళు. ఇప్పుడైతే చలికాలం కదా, పిల్లలకు కూడా ఇబ్బంది అవుతుంది. చలి ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు కూడా చాలా వణుకుతూ ఉన్నారు స్నానాలు చేసిన తర్వాత. అంత చలిగా ఉంది మా సైడ్ అయితే. అందుకే నేను దగ్గరుండి వాళ్ళని డ్రెస్ వేయడం కానీ అవి చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ స్టవ్ పైన వంట చేసుకుంటూ నేను ముందు లేచేదాన్ని. మా సైడ్ చాలా చలిగా ఉండడం వల్ల ఏంటో అండి, అంతే చలికి బయటికి రావడానికి భయంగా ఉంది. అందుకనే కొద్దిగా లేట్ అయింది ఈరోజు. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. బెండకాయ అయితే ఫ్రై చేసేసాను. గుడ్లు కూడా ఉడికిచ్చేసానండి. వాళ్ళకు మార్నింగ్ గుడ్డు అయితే ఉడకబెట్టిన గుడ్డు అయితే ఇస్తాను. పాలు అయితే తాగరు, ఎలాగో పాలు తాగరు కదా అని ఎగ్ అయితే ఇస్తాను. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. పప్పు చింతకాయలు వేసి పప్పు చేస్తున్నాను ఈరోజు. పప్పు బెండకాయ కర్రీ ఇలా రెండు అయితే చేసేసాను.
ఈ విధంగా ఉంటుందండి మార్నింగ్ టైంలో. అలాగే మన ఛానల్ని కొత్త వారు చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వడం లేదు. లైక్ చేయండి, లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి. ఇంట్లో డైలీ నా పిల్లలతో ఉండే వ్లాగ్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు ముగ్గురైతే ఆడపిల్లలు, వాళ్ళతో ఉండే వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు రోజు మార్నింగ్ నాకు పెట్టే హడావిడి మామూలుగా ఉండదు. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడైతే వంట అంతా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము మా సైడు ఇలా గర్జలు చేస్తారండి. గర్జలు మురుకులు చేస్తారు. ఇవి సారె తీసుకెళ్తారండి. సారె తీసుకెళ్ళి అమ్మాయికి వడి నింపుతారు. ఇలా బట్టలు సారె అయితే తీసుకెళ్ళాలి మేనమామలు, అంటే అమ్మమ్మ వాళ్ళు. అలా మేనమామగా మా వారు నేనైతే రేపు వెళ్తాము. అయితే రేపు సండే ఉంది, ముగ్గురు పిల్లల్ని తీసుకెళ్ళడం కాదనేసి ఒక పాపను తీసుకొని వెళ్దామనేసి అయితే సారే చేస్తున్నాను. ఇక్కడైతే గర్జలండి చూసారా, రవ్వ, పుట్నాలు, చక్కెర, కొబ్బరి, ఇలాచి ఇలా వేసేసి అన్నింటినీ వేసి వేయించి తర్వాత ఇలా చపాతీలా చేసి గర్జలు అయితే రెడీ చేశాను. తెలంగాణలో కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి కొన్ని కొన్ని పిండి వంటలు ఉంటాయి. వడి నింపాలి అంటే ఖచ్చితంగా సారీ చేస్తారు. మెచ్యూర్ ఫంక్షన్స్కి అయితే ఇవే ఉంటాయండి మా సైడు. ఇలా చేసి అన్ని బట్టలు తీసుకెళ్ళాలి. లేదంటే గోల్డ్ పెట్టేవాళ్ళు గోల్డ్ పెడతారు, వెండి పెట్టేవాళ్ళు వెండి పెడుతూ ఉంటారు. అలా ఎవరికి నచ్చింది వాళ్ళు పెడతారు. కాకపోతే నేను బట్టలు అయితే శారీ తీసుకెళ్తున్నాను. ఈ విధంగా అయితే గజ్జలు అయితే రెడీ అవుతున్నాయి. చాలా బాగుంటాయండి ఫంక్షన్స్ అయితే ఇటు సైడ్, మా సైడ్ తెలంగాణలో ఖచ్చితంగా ఇలా ఫంక్షన్ చేసినప్పుడు వడి బియ్యం పోస్తారు పుట్టింటి నుంచి ఆడపిల్లకు. ఇలా కొన్ని కొన్ని అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఫంక్షన్స్ ఉంటాయి. మా సైడ్ ఎలా చేస్తారనే చూపిస్తాను. ఇలా అయితే సారే చేసుకొని తీసుకెళ్తారు. ఈరోజు అంటే పిల్లల్ని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇలా అయితే పిండి వంటలు పని అయితే పెట్టుకున్నాను. నేను ఒక్కదాన్ని చేయలేదు, మా అత్తమ్మ అలాగే మా తోటి కోడలు అయితే నేను ముగ్గురం కలిసి చేసామండి. అలా ఒకరింట్లో ఏదైనా ఉంది అంటే మా దగ్గర అయితే పక్కన తోటి కోడళ్ళైనా ఇంటి పక్కన వాళ్ళైనా వచ్చి హెల్ప్ చేస్తారు. అలా ఒకరికొకరు ఒకరింట్లో అయితే ఇంకొకరు అలా హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. ఒకరింట్లో అయ్యిందంటే తెలియకపోతే ఇంకొకరు చెప్తారు ఎలా చేయాలి ఏంటి అనేది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను గర్జలు. నేను ఎప్పుడు ఎవరికి ఇలా తీసుకెళ్ళలేదు. అలా అనేసి మా పిల్లలైతే చిన్నవాళ్ళు కాబట్టి నేను ఎప్పుడూ డబ్బులు మనీ అంటే డబ్బులే పెట్టేదాన్ని, లేదంటే ఏదైనా వస్తువు తీసుకెళ్ళేదాన్ని. కానీ ఈసారి చేయాలి అనేసి అన్నీ తెలుసుకోవాలి కదా, మన సాంప్రదాయం ఎలా ఉంది ఏంటి అనేది అయితే అనిపించింది. అందుకే ఈసారి ఖచ్చితంగా మన సైడ్ మనం ఎలా చేస్తామో మనం చేస్తుంటేనే తెలుస్తుంది కదా అనేసి ఈసారి నేను చేశాను. మా అమ్మ వాళ్ళు చేస్తుంటారు కానీ నేను ఇప్పుడు ఫస్ట్ టైం అండి చేయడం. పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడూ ఇలా చేసి తీసుకెళ్ళలేదు ఎక్కడ ఫంక్షన్స్కి. ఇప్పుడు ఖచ్చితంగా చేసి ఈ విధంగా అయితే సారా తీసుకెళ్తున్నాను. ఇక్కడ కంప్లీట్ అయిపోయాయి. ఇది సండే రోజు మార్నింగ్ ఊరికైతే వెళ్ళాలనేసి చాలా తొందరగా 5ంటికి లేచానండి. సండే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టేశాను. తొందరగా లేచేసి మళ్ళీ ట్రైన్కి అయితే బయలుదేరాలి. ఈ సండే రోజు పూజ చేస్తాను కాబట్టి నేను 5 o'clock లేచేసి ఇలా వాకిట్లో ముగ్గు పెట్టేశాను. ఈ విధంగా ముందుగానే ముందు రోజు పూలు తెచ్చేసుకొని ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ చేసేంత వరకు నేనైతే వంట చేయను, బయటికి వెళ్ళను అని తెలుసు కదా సండే మాత్రం. అలా ఫంక్షన్కి అయితే బయలుదేరాము. ఇక్కడ ఫంక్షన్లో అయితే చాలా బాగా జరిగింది ఫంక్షను. ఇక్కడ పాపకైతే ఒడి నింపుతున్నారు, చుట్టాలందరూ వచ్చారు, పెట్టాల్సిన వాళ్ళందరూ బహుమతులు అయితే పెట్టేస్తున్నారు. ఇలా ఫంక్షన్ కంప్లీట్ చేసుకొని అలాగే మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. మా పాప అయితే తను ఫస్ట్ అంటే చిన్నప్పుడు వెళ్ళింది కానీ తను ఫస్ట్ టైం అండి. ఇప్పుడైతే 6 years ఉంది పాప, చిన్నది, దాన్ని ఒక్కదాన్ని తీసుకెళ్ళాం కదా. ట్రైన్లో అయితే ఫస్ట్ టైం కూర్చుంది, చాలా ఎంజాయ్ చేస్తుంది. అక్క వాళ్ళు లేరు, ఇద్దరిని ఇంటి దగ్గరే ఉంచేసి వచ్చేసాను. ఇద్దరు ఒక పాపను తీసుకొచ్చానండి. ఇంకా తను ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అసలు ట్రైన్లో ఎప్పుడు ఎక్కలేదు తను, తెలివి వచ్చేంత అంటే చిన్నప్పుడు ఎక్కింది కానీ అంత గుర్తులేదు తనకు. ఇప్పుడైతే ఫస్ట్ టైం తను స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కింది. తన సంతోషం మామూలుగా లేదు, తను చాలా ఆడుకుంటుంది ట్రైన్లో అయితే. ఏంటంటే జనాలు ఎక్కువగా లేరు ట్రైన్లో, బస్సులో అయితే చాలా ఇబ్బంది అనేసి మేము ట్రైన్కి వచ్చేసాము. చాలా బాగుంది ప్లేస్ అనేసి చాలా పాప అయితే చాలా ఎంజాయ్ చేసిందండి. ఇదండి ఈరోజు 2 days నుంచి చాలా బిజీగా ఉండి ఈ విధంగా అయితే ప్రయాణం చేసేసి ఇంటికైతే వచ్చేసాము. మన సాంప్రదాయాలు ఎలా ఉంటాయి ఏంటి అని మనం ఆచరిస్తూ ఉంటేనే మన పిల్లలకు తెలుస్తూ ఉంటుందనేసి ఈరోజైతే ఇలా సారే చేసి మరీ తీసుకెళ్ళాను. బట్టలు సారే ఈ విధంగా ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉండాలండి. తెలియని విషయాలు తెలుసుకుంటూ ఉంటాను. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అట్లాంటి విషయాలు తెలుసుకోవడం అయితే. అలా బంధువులందరినీ కలిసి వచ్చేటప్పుడు మా బాబాకైతే వాళ్ళ చిన్న తాతయ్య అంటే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముడు డబ్బులు అయితే ఇచ్చాడు. అక్క వాళ్ళు రాలేదు కదా ఫంక్షన్కి, ముగ్గురు తీసుకోండి అని 300 ముగ్గురు అక్క చెల్లెళ్ళకు 300 ఇస్తే మా చిన్నది మాత్రం ఏం చేసిందో తెలుసా అండి, తను డబ్బులు అక్క వాళ్ళకి ఇస్తే వాళ్ళు కిడ్డీ బ్యాంక్లో వేసుకుంటారనేసి వచ్చేటప్పుడు బేకరీకి వెళ్ళి వాళ్ళు తినడానికి చూడండి ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చిందో. ఎగ్ పఫ్, కర్రీ పఫ్ అనేసి తనకు నచ్చినవన్నీ తీసుకొచ్చేసింది. ఇలా అక్క వాళ్ళకైతే తినిపించేసింది. వాళ్ళ ఇంటి దగ్గరే ఉండరు కాబట్టి తను మాత్రం ఫంక్షన్కి వెళ్ళింది అనేసి అక్క వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు నా కోసము అని చెప్పి తను బేకరీకి వెళ్ళి మరి వాళ్ళ నాన్నతో పాటు ఈ విధంగా అయితే స్నాక్స్ అయితే తీసుకొచ్చేసిందండి. ఈరోజు మేనగోడల ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే.